Praise lord. దేవుని స్తోత్రం. క్రీస్తునందు దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ప్రభువుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు, అరుణోదయ దర్శనం పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాగ్దానానికి జ్ఞాపకం చేసుకుందాం. భక్తుడైన దావీదు రాసిన కీర్తన గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను, నీ మీద నా దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. క్రీస్తునందు దేవుని బిడ్డ గమనించండి, దేవుడు ఆలోచన చెప్పే ఆశ్చర్యకరుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇది నా వాగ్దానములో దేవుని యొక్క మహాకృపను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించాలి. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, నీ మీద నా దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. దేవుని వాగ్దానం గమనించండి, నీ మీద దృష్టి ఉంచి ఆయన వాగ్దానం నెరవేర్చే దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. అది మాత్రం కాదు, దేవుని యొక్క దృష్టి మనపైన ఉంటుంది. దేవుని యొక్క కన్నులు ఆది మొదలుకొని అంతం వరకు మనపైన ఉంటున్నట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని యొక్క మహాకృప మనపైన కుమరించ చేయనప్పుడు మనకు ఆలోచన చెప్పువాడు ఆయనే, ఆశ్చర్యకరుడు ఆయనే, ఆలోచనకర్త ఆయనే. సమస్తాన్ని ఆయన జరిగించి తన కృపలతో నింపి దీవించి ఆదరించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున గమనించండి రెండు ప్రాముఖ్యమైన విషయాలు. మొట్టమొదటి విషయం ఏంటంటే, దేవుడు అంటున్నాడు, నా దృష్టి నీ మీద నా దృష్టి ఉంచేదను అంటున్నాడు. దేవుడు గమనించండి, నీ మీద దేవుని దృష్టి ఉండాలి అంటే దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకోవాలి, ఎన్నుకోవాలి. అంత మాత్రమే కాదు, నిన్ను ఆయన తన సాధనముగా వాడుకుంటకు దేవుని యొక్క ప్రణాళిక ఉండాలన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే నీ మీద నా దృష్టి ఉంచి అంటున్నాడు. కనుక ఆయన దృష్టి మన మీద ఉండాలి అంటే మనం దేవుని బిడ్డలుగా, కుమారులుగా, కుమార్తెలుగా ఆయనకి ఇష్టమైన వారిగా ఉండాలన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు నిన్ను నన్ను ఎన్నుకునే దేవుడు, ఏర్పాటు చేసుకున్న దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు, ఆదరించే దేవుడు, బలపరిచే దేవుడు, బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం గమనిస్తే దేవుడు తన వాగ్దానము అక్కడ తెలియచేస్తున్నాడు. గమనించండి, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులో పిలిచిన వాని గుణాతిశయమును ప్రచురం చేయ నిమిత్తం దేవుడు అంటున్నాడు, ఏర్పాటు చేయబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తు అయిన ప్రజలై ఉన్నారని దేవుని వాగ్దానం. దేవుని యొక్క వాగ్దానం ఏంటంటే, ఆయన మనకిచ్చే ఆలోచన ఏంటంటే ఆయనను గుణగణాలు ప్రచురం చేయాలి, ఆయన కార్యాలు లోకానికి తెలియచేయాలి, ఆయన శ్రేష్టమైనటువంటి గుణగణాలు లోకానికి మనము తెలియచేయాలని దేవుని బిడ్డలారా దేవుని యొక్క ఉద్దేశం. అందుకనే ఆయన అంటున్నాడు, నీకు ఆలోచన చెప్పి నీకు సమస్త నెరవేరుస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అందుకనే నీ మీద నా దృష్టి ఉంచి అంటున్నాడు. నిజమే దేవుని బిడ్డలారా, దేవుని దృష్టి మనపైన ఎల్లప్పుడూ ఉంటుంది. ఉదయం లేస్తే సాయంకాలం వరకు మరి ఆయన కనుదృష్టి మనపైన ఉంటుంది. రాత్రి మనం పనుకు నిద్రపోతున్నప్పుడు ఆయన కనుదృష్టి మనపైన ఉంచి మనకు క్షేమమైన సుఖమైన మంచి నిద్ర అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇశ్రాయేలును కాపాడువాడు కునకడు నిద్రపోడని లేఖనంలో సెలవిచ్చిన ప్రకారం ఆయన కునకక నిద్రపోక కరుణించి కాపాడి ఆదరించి బలపరిచి బలమైన కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని దీవెనలు, దేవుని ఆశీర్వాదాలు, దేవుని కృపావరాలు మనపైన ఉంచి ఆయన దీవించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. రెండవ ప్రాముఖ్యమైన విషయం గమనించండి, నీ మీద నా దృష్టి ఉంచి అని మొదటి విషయం మనం జ్ఞాపకం చేసుకున్నాం. రెండవ ప్రాముఖ్యమైన విషయం, నీకు ఆలోచన చెప్పేదను. దేవుని బిడ్డలారా గమనించండి, మన ఆలోచన కాదు, మన ఆలోచనలు సాతానుకు సంబంధించినవి, మన ఆలోచనలు సాతానును సంబంధించిన ఆలోచనలు కనుక దేవుడు అంటున్నాడు, నీకు నేను ఆలోచన చెప్పేదను. కాబట్టి మనము దేవుని ఆలోచన ప్రకారం నడవాలంటే మనము దేవుని వైపు చూడాలి. దేవుని వైపు మనం చూడగలిగితే ఆయన నీకు ఆలోచన చెప్పి నడిపిస్తాడు. దినమెల్లా ఆయన తన కృప అనుగ్రహించి నడిపించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అందుకనే దేవుని యొక్క ఆలోచన ప్రకారం మనం నడిస్తే దేవుని యొక్క శ్రేష్టమైన కృప మనకు దేవుడు కుమ్మరిస్తాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అనుదిన దీవెనలు, అనుదిన ఆశీర్వాదాలు ఆయన కుమ్మరించే దేవుడని, కృప అనుగ్రహించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక ఆయన ఆలోచన ప్రకారం మనం నడిస్తే దేవుడు మేలు చేస్తాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఉదయకాలమున సాతాను చోటివ్వకుండా, సాతాను కుతంత్రాలకు లొంగకుండా దేవుని వైపు మనం చూడగలిగితే ఆయన మనను తన కృపలతో నింపి దీవించే దేవుడని జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, దేవుడు అంటున్నాడు, ఎంతో ప్రేమతో నీ మీద నా దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదనని దేవుని వాక్కు మనకు అందిస్తుండగా మనము దేవునికి లోబడి, దేవుని చిత్తానికి లోబడి, దేవుని కార్యాలు జరిగించే నిమిత్తం మనం సిద్ధపడి ముందుకు సాగాలని, ఆయన గుణగణాలు ప్రచురం చేయాలన్న విషయాన్ని ఉదయకాలం జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగునట్లు పరిశుద్ధాత్మ దేవుడు.